హలో అండి అందరికీ. ఈరోజైతే మిర్చిని పండు మిర్చి కాయలు కోసాం కదా తోటలో, వాటిని ఎండబోయడానికి చావిడి దగ్గర వామ్ దగ్గర ఉన్న ప్లేస్ని ఇంకా ఆల్రెడీ అది క్లీన్ చేసే ఉంది. ఇంకేంటంటే ఆ తుమ్మ చెట్లు ఆకులు అవి పడుతూ ఉంటాయి కాబట్టి ఒక కొమ్మని అలా తీసేస్తూ ఉన్నారు నాన్న. ఇక్కడ ఏంటంటే అవి ముళ్ళు అవి పడినా కూడా ఇప్పుడు మన ప్లేస్లో ఎండబోసుకుంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ అంతా క్లీన్గా ఉన్న నీడ పడితే ప్రాపర్గా ఎండవు కదా, అందుకని చెప్పేసి ఇదంతా క్లీన్ చేసుకుంటూ కొన్ని కొమ్మలను అయితే తీసేస్తూ ఉన్నారు. ఈ ముళ్ళు ఉంటాయి కాబట్టి ఇంకా ముళ్ళు కూడా రాలి పడుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఒక కొమ్మని ఇటువైపుకి ఉన్న కొమ్మని ఆకులు పడేదాన్ని తీసేసి చేస్తున్నారు. అక్కడ అన్ని గోతాల్లో నింపున్నాయి కదా, అవన్నీ కూడా పండు మిర్చి అనమాట. ఫస్ట్ కోతనైతే తీశారు. దానిలో నుంచి వచ్చిన ఇవి ఒక కింటా అవుతాయేమో. ఫస్ట్ మనం కొన్ని డేస్కి అంటే ఆల్రెడీ పండున్నాయి ఏంటంటే అవి మొత్తం పండిన దాకా ఉన్నామంటే ఇవన్నీ కూడా రాలిపోవటం అట్లా అవుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఫస్ట్ ఈ ముందుగా పండిన కాయలను కోసేసేసి తర్వాత ఇంక నీళ్ళు పెట్టేసేసాం అనుకోండి, ఇప్పుడు దోరగా ఉన్న కాయలు మళ్ళీ వచ్చే కాయలు కూడా పండిన తర్వాత సెకండ్ కోత కోసుకోవచ్చు అని చెప్పేసి ఇలా ఫస్ట్ది అయితే కోసేసి ఈ ముళ్ళ మండల్ని ఏంటంటే సైడ్కి ఇంకా వేరే వాళ్ళ గేదెలు అలా వస్తూ ఉంటాయి అన్నమాట. వస్తే ఇబ్బంది అవుతుంది, తొక్కేస్తాయి కదా కాయలు మొత్తం, ఇంకా పచ్చడి పచ్చడి అయిపోతాయి అన్నమాట. అవన్నీ రాకుండా ముళ్ళ కంపలు కూడా అలా దీన్నే పెట్టేసేసి ఇంకా పట్టబరిచి ఇలా ఆ గోతాల్లో ఉన్న కాయలన్నీ కూడా ఏ మొత్తం ఇక్కడ పోసేసిన తర్వాత వాటిని మనం అట్లానే గుట్టలుగా ఉంచకుండా ఇలా పల్చగా వేసుకునేలాగా చేసుకుంటూ ఉండాలి. ఇవి ఎండిన తర్వాత మళ్ళీ ఇలా దారులాగా చేసి అలా చేసి మళ్ళీ గ్రేడింగ్ చేస్తారు. ఏమైనా తాలుగాయలు ఉంటే తీసేయడము అలా చేస్తూ ఉంటారనమాట. వీటికి మా సైడ్ అంతా కూడా ఎండుమిర్చిని అమ్ముతారు. పండుమిర్చి ఇప్పుడు ఏంటంటే పచ్చళ్ళకి కావాల్సిన వాళ్ళు ఉంటే తీసుకుంటారు. ఫస్ట్ కోత కన్నా సెకండ్ కోతకి ఎక్కువ తీసుకుంటారు. ఇంకా థర్డ్ కోతకైతే ఇంకా ఎవరో ఇంకా లాస్ట్లో పట్టుకునే వాళ్ళు, ఎందుకంటే సెకండ్ కోతకి కూడా నీరు ఉంటుంది. థర్డ్ దానికి వచ్చేసరికి అంతగా కాలువ లేక నీరు ప్రాపర్గా ఉండదన్నమాట. నీళ్ళు పెడితేనే కదా. సో మొత్తం ఇలా వేసిన తర్వాత ఇలా పలచగా చేసేసుకోవాలి, లేకపోతే ఒకే చోట గుట్టున్నాయి అనుకోండి ఎండవన్నమాట. అందుకని చెప్పేసి ఇలా పలచగా వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూడండి నాన్న వేస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 341 కాయలు అనమాట. చాలా స్పైసీ ఉంటాయి. అలాగే మీకు దీంట్లో పచ్చళ్ళు పట్టుకోవడానికి గుజ్జు గుజ్జుగా ఉంటుంది అనమాట. కాయ అనేది మనకి కొంచెం గుజ్జుగా ఉంటుంది, పచ్చళ్ళు పట్టుకోవడానికి చాలా బాగుంటాయి. స్పైసీ ఉన్న వాటిని కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మేమైతే కారాలకు కూడా ఇవే యూస్ చేస్తాము. కలర్ కూడా అంతే ఉంటుంది. అప్పుడప్పుడు ఇంకా కోసేటప్పుడు పచ్చికాయలు తగ్గుతాయి కదా, వాటిని కూడా ఇంకా తీసేసి మనం పోసేటప్పుడే ఇలా వెడల్పుగా చేసుకునేటప్పుడు పక్కకు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంక ఈ గోతాలన్నీ కూడా ఇంకా ఇక్కడ పోయాల్సినవి అనమాట. ఇంకా దానిలో వేసిన తర్వాత ఇంకో పట్టలు కూడా పరిచేసి ఇవన్నీ కూడా వేయాలి. సో ఇన్ని చేసిన తర్వాత ఎండు మిరపకాయలు అమ్మితేనే మనకి ఎంత వస్తుంది ఏంటి అని తెలుస్తుంది. మిర్చీలకైతే చాలా కష్టం ఉంటుంది. ఒక చిన్న బేబీస్ని కేరింగ్ చేసినట్టు చేయాలి.
అందులో మళ్ళీ ఏదన్నా నల్లి అలాంటివి వస్తే ముడత వస్తుంది. వీటికి వేసే మందులు కూడా ఈవినింగ్ వేయాలి. పండించే అంటే ఇప్పుడు మిర్చి పంట పండించే వాళ్ళకైతే అర్థమవుతుంది. వీటితో మనం ఎట్లా అంటే మళ్ళీ ఇవి ఎండకి ఎండబెడతాం కదా, అప్పుడు వర్షాలు పడినా కూడా ఏమాత్రం తడిచినా కూడా మనకి పనికిరావు అనమాట, తాలుగాయలు అవుతూ ఉంటాయి. చూసారు కదా ఎంతలా ఉన్నాయో. కొంచెం ఇది తోలు మందంగా ఉంటాయి అన్నమాట. సో 341 మేము ఎక్కువ పండిస్తూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ ఇంకో పట్ట కూడా ఇవన్నీ వేసేసిన తర్వాత ఇంకో పట్ట పరిచేసి ఈ రిమైనింగ్ అన్నీ కూడా వేస్తారనమాట. అక్కడే మనం తోటలోనే వీటిని ఇలా కుట్టేసి తీసుకొచ్చాం కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత వాటిని తీసేసి వేసేసుకోవడమే. సో ఇదండి మా తోటలో మేము పండు మిర్చి కోసి ఇక్కడ ఎండబెట్టింది. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఈ ఇయర్ మిర్చి పంట అంతగా లేదు ఎక్కడ అని అంటున్నారు, అలా అని రేటు కూడా లేదు అని చెప్పేసి అయితే అంటున్నారు. ఆ టాక్ అయితే వచ్చింది, మరి అది ఎంతవరకు నిజమో అనేది ప్రాపర్గా ఎవరికీ తెలియదు. ఆ టాక్ అయితే వచ్చింది. మిర్చి తోటలు అయితే ఎక్కువ లేవు, పొగాకు తోటలు, మొక్కజొన్న ఇవి వేశారు. ఎందుకంటే మిర్చికి నల్లి అలాంటిది వచ్చింది అనుకోండి, ఒక కోత కూడా అవ్వకుండానే వాటికి ముడత వచ్చేసి ఇంకా చెట్టు ఎదగదనమాట. సో దాంట్లో పోయడం అయిపోయిన తర్వాత ఈ పట్ట వేసేసి ఇందులో కూడా మొత్తం వేసేసిన తర్వాత ఇంకో పట్ట కూడా వేద్దామని చెప్పేసి అనుకున్నాం. అంతకుముందు మేము పొయ్యిలో పెట్టుకునే మిర్చి అయిపోయిన తర్వాత మిర్చి కంపను కూడా మొత్తం కాయలు అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసి కట్టెల పొయ్యిలో పెట్టుకోవడానికి యూజ్ చేస్తాము. ఆ కంపను కూడా ఏం పడేయము మేము, తీసుకొచ్చి ఒక దగ్గర స్టోర్లా పెట్టుకున్నాం అనుకోండి, పొయ్యిలో పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ ఎండిన తర్వాత సో చూసారు కదా, మొత్తం ఎండబోసిన తర్వాత ఇదంతా కూడా బాగా ఎండిన తర్వాత మళ్ళీ గ్రేడింగ్ చేయడం, ఏదన్నా తాలుగాయలు ఉంటే తీసేయడం, తర్వాత టిక్కీలో తొక్కడం అలా ఉంటుంది. ఇంకో మిర్చి దెబ్బ ఉంది, దాని అయితే ఇంకా కోయలేదు, ఒకదాని ఇవన్నీ కూడా. సో చూసారు కదా కాయలు అయితే ఎలా ఉన్నాయో, ఎంత రంగు ఉన్నాయో. మనం అసలు బయట కలర్లు అమ్మి కారాలు అమ్ముతూ ఉంటారు కదా, అసలు 341 కాయలు తీసుకొని పట్టించుకోండి, మీకు 1 ఇయర్ వరకు కూడా అలానే ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సో ఇవండి మొత్తం ఎండబెట్టినవి. తర్వాత గ్రేడింగ్ చేసేటప్పుడు మళ్ళీ తొక్కేటప్పుడు ఎంత రేటుకి ఇది ఉంటుందో అనేది మనం అమ్మేటప్పుడే చూడాలి. ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు, చివరికి ఎంత కాస్ట్ ఉంటుందనేది తెలుసుకోవాలి.